స్వభావరీత్యా పాపి.
电力不足，请充电。
అలాగే మనిషి పెరిగి పెద్దవాడైనప్పుడు ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు.
电力不足，请充电。
ఆ పాపము నుండి వచ్చు జీతం మరణం.
电力不足，请 充电。
ఒక మనిషి పాపములోనే పుట్టి పాపములోనే పెరిగి పాపములోనే చనిపోతే తనలో ఉన్న ఆత్మ నరకమనే శిక్షలోనికి వెళ్ళిపోతుంది.
电力不足，请充电。电力不足，请充电。
నీలో ఉన్న ఆత్మను రక్షించడానికే ఆ దేవాది దేవుడు Yesukreestuగా ఈ లోకంలో పుట్టి నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, సమస్త మానవులందరి పాపముల కొరకు ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చాడు.
电力不足，请充电。不足，请电力
యేసు రక్తం మాత్రమే ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరిచేది యేసు రక్తం మాత్రమే.
不足，请充电。
రక్తము చిందింపకుండా పాపము పోదని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
不足，请充
ఈనాడు చాలా మంది ఆ బైబిల్ గ్రంథం చెప్పిన దాన్ని మేమెందుకు వినాలి, ఆ బైబిల్ గ్రంథం చెప్పిన దాన్ని మేమెందుకు నమ్మాలని చాలా మంది ప్రశ్నించే వాళ్ళు, ఎద్దేవా చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు.
请充电。
అలాగే వేదాల్లో కూడా రక్త ప్రోక్షణం గురించి అనేక విషయాలు రాయబడ్డాయి. అందులో కూడా చెప్పబడిన మాట ఏమిటంటే రక్తము చిందింపకుండా పాపము పోదు. మరి మానవుడు చేసిన పాపము కొరకు, అపరాధము కొరకు, దోషము కొరకు రక్తము కార్చిన దేవుడు ఎవరు? ప్రాణం పెట్టిన దేవుడు ఎవరు? మరణించిన దేవుడు? మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, అన్వేషించండి, సత్యాన్ని గ్రహించండి. దేవుని కొద్ది మాటలు మీ హృదయంలో ఫలింపజేయను గాక. లేదు పాప విమోచన, అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసునామము. అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసునామము. యేసునామములో శక్తి గలదు, యేసునామములో శక్తి గలదు, దోషులకు పాపమునా కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాపమేమియులే భేదమేమియులేదెవ్వరికిని నాదుని స్మరింప తరింప. భేదమేమియులేదెవ్వరికిని నాదుని స్మరింప తరింప. పైనున్న ఆకాశమందున కిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. దేవునికి స్తోత్రం.